ప్రపంచంలో ఎన్నో రోజులు ఉన్నాయి కదా, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క దినమని పెట్టి, దినం అంటారా రోజు అంటారా? ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు ఏ రోజు? మా తొండి నాటకాలు ఆడమాకండి చెప్పు. చూసారా, తెలిసి వాళ్ళకి తెలిసి ఒప్పుకోరు. అది ఒకసారి అట్లే ఒకటి తెక్కలది ప్రేమించినోడికి ఫోన్ చేసిందంట. హలో, చెప్పు, ఈరోజు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు? మీ ఊపుడు మామూలు ఊపుడు కదబ్బా. ఈరోజు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు అన్నంట. ఈరోజా? ఈరోజు ఏం గిఫ్ట్? నీ బర్త్డే కాదు, నీ డెత్డే కదా. డెత్డే కాదు, మర్చిపోయావా? మర్చిపోవడానికి ఈరోజు ప్రేమికుల దినమో కాదు. అట్లాగని ఏ గుర్తు గుర్తు తెచ్చుకో. ఏ ఇప్పుడు అంత నాకు అంత ఆలోచన లేదు, తర్వాత చదువు కాదు. మరి నువ్వు నాకేం గిఫ్ట్ ఇస్తున్నావు ఈరోజు? గుర్తు తెచ్చుకో, నేను లైన్లోనే ఉంటాను. ఆడికి ఏం గుర్తు రావట్లే. సరే నువ్వే చెప్పు ఏంటో. అది కూడా మర్చిపోతే ఎలాగా? ఇవాళ ఎయిడ్స్ దినోత్సవం కదా. ఏ దినోత్సవం అంట? దానికి ఒకరోజు పెట్టారు మనోళ్ళు.